నమస్తే, welcome to iDream special drive. నేను మీ మాధురి. తిరుమల తిరుపతి నడక మార్గంలో మళ్లీ చిరుత సంచారం కలవరపెడుతోంది. గత 6 నెలలుగా ఏడుకొండలు ఎక్కాలంటేనే భక్తులు భయపడుతున్న పరిస్థితి నెలకొంటుంది. 6 నెలల క్రితం కౌశిక్ పై చిరుత దాడి, ఆగస్టులో లక్షితను చంపిన చిరుత, ఇలా వరుస ఘటనలతో బెంబేలెత్తిపోతున్న భక్తులు ఇప్పుడు తిరిగి నడక మార్గంలో సంచరిస్తుండడం గుబులు రేపుతోంది. చిరుతల భయం లేకుండా టీటీడీ భరోసా ఇస్తుందా? వైల్డ్ లైఫ్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మార్గదర్శకాలతో అటవీశాఖ చర్యలు తీసుకుంటుందా అన్నదే ఇప్పుడు ప్రశ్నగా మిగిలింది. తిరుమల నడక మార్గంలో చిరుతల భయం భక్తులను ఇప్పట్లో వీడేలా లేదు. చిరుతల సంచారం తగ్గిందంటున్న టీటీడీ నడక మార్గాల్లో ఆంక్షలను సడలించింది టీటీడీ. ఇప్పుడు తిరిగి నడక మార్గాన్ని దగ్గరలోనే సంచరిస్తున్న చిరుతలు, ఎలుగుబంట్ల నుంచి భయాన్ని పోగొట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలియక తలపట్టుకుంటోంది. నడక మార్గాల్లో భక్తులకు కర్రలు ఇస్తున్న టీటీడీ గుంపులు గుంపులుగా తిరుమల యాత్ర కొనసాగేలా చర్యలు తీసుకుంది. మరోవైపు ఆంక్షలు పూర్తిగా ఎత్తివేసేందుకు అటవీశాఖ అనుమతి తీసుకోవాలని భావిస్తున్న తరుణంలో ఈ నెల 26 నుంచి వరుసగా చిరుత, ఎలుగుబంటి సంచరిస్తుండడం అటవీ శాఖలో ఆందోళన కలిగిస్తుంది. మొదటి ఘాట్ రోడ్లోని ఎలిఫెంట్ ఆర్చ్ సమీపంలోని చిరుత, ఎలుగుబంటి సంచారం అటవీశాఖ ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల్లో ఇమేజెస్ క్యాప్చర్ అయ్యాయి. నరసింహస్వామి ఆలయం సమీపంలోని చిరుత సంచారం కొనసాగినట్లు అటవీశాఖ కూడా భావిస్తుంది. ఒకే ఫ్యామిలీకి చెందిన చిరుతలు ఈ ప్రాంతంలో సంచరిస్తున్నట్లు గుర్తించిన అటవీశాఖ నడక మార్గానికి దగ్గరగా వస్తే బంధించేందుకు ప్రయత్నిస్తోంది. కౌశిక్, లక్షితలపై దాడి చేసిన ప్రాంతంలోనే చిరుతల సంచారం కొనసాగుతున్నట్లు గుర్తించిన అటవీశాఖ ఆ ప్రాంతమంతా చిరుతల ఆవాసంగానే భావిస్తోంది. టీటీడీ సహకారంతో నడక మార్గంలో వచ్చే భక్తులకు ఎలాంటి అపాయం తలపెట్టకుండా చేపట్టాల్సిన చర్యలన్నీ తీసుకుంది. ఇప్పటికే 6 చిరుతలను బంధించిన అటవీశాఖ నిరంతరం నిఘా కొనసాగిస్తోంది. కావలసినంత సిబ్బందితో అలిపిరి నడక మార్గంలోని 7వ మైలు నరసింహస్వామి ఆలయం ప్రాంతాల్లో నిఘా కట్టుదిట్టం చేసింది. వైల్డ్ లైఫ్ ఆఫ్ ఇండియా అనుమతిస్తేనే కంచె నిర్మాణం చేపట్టేలా లేక ఇతర చర్యలతో చిరుతల భయం లేకుండా చేయాలా అనే ఆలోచిస్తుంది. ఇక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ తిరుమల కొండెక్కే భక్తులకు 2 రోజుల క్రితం గుర్తించిన చిరుత, ఎలుగుబంటి సంచారం భక్తుల వెన్నుల్లో వణుకు పుట్టించింది. ఇప్పటికీ తిరుమల కొండెక్కే భక్తులు తగిన జాగ్రత్తలు తీసుకుని నడక మార్గంలో తిరుమల యాత్ర కొనసాగిస్తున్న పరిస్థితి ఉండగా ఇప్పుడు తిరిగి కదలిక కంగారు పెట్టిస్తోంది. చిరుతల సంచారంపై నిరంతర నిఘా కొనసాగిస్తున్న అటవీశాఖ అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు మార్గంలో ప్రస్తుతం 300కు పైగా ట్రాప్ కెమెరాలు, దాదాపు 100 మంది సిబ్బందిని అందుబాటులో అటవీశాఖ ఉంచినప్పటికీ చిరుత ఆచూకీ మాత్రం దొరకడం లేదు. చిరుత కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తూ నడక మార్గానికి దగ్గరగా రాకుండా చర్యలు చేపట్టింది. వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకు చెందిన సైంటిస్ట్ టీం అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్ల మార్గాలలో పర్యటించి చిరుతల సంచారం వల్ల భక్తులకు ఇబ్బంది లేకుండా చేపట్టాల్సిన చర్యలపై సర్వే నిర్వహించింది. ఈ మేరకు క్షేత్రస్థాయి పరిశీలన చేసిన Wild Life Institute of India scientist team Seshachalam అటవీ ప్రాంతంలోని వన్యప్రాణులు నడక మార్గాలు, ఘాట్ రోడ్ను దాటే సమయంలో ఇబ్బంది పడకుండా తీసుకోవాల్సిన చర్యలు, చేపట్టాల్సిన నిర్మాణాలపై కూడా ఆరా తీసి నివేదిక ఇచ్చింది. అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్ల మార్గంలో కంచె నిర్మాణం చేపట్టాలా లేదా ఎలివేటెడ్ వాక్ వేల నిర్మాణం అవసరమా అన్న దానిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. స్కై వేస్ లాంటి ఓవర్ పాస్లు, అండర్